చలో భాయ్, చలో భాయ్, అదే లెఫ్ట్ फिरो।
కొద్దిగా సైడ్ సైడ్ రండి.
రంగా.
వచ్చే సమయంలో 2019లో ఒక్క అవకాశం అని చెప్పి ముస్లిం మైనార్టీలకు టోపీలు పెట్టి ముద్దులు పెట్టి ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ముస్లిం పక్షపాతి అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఈ 4.5 సంవత్సరాల కాలంలో చేసింది ఏమిటంటే ముస్లిం మైనార్టీలకు అనగదొక్కడం, ముస్లిం మైనార్టీలకు ఆత్మహత్యకు ప్రేరేపించడం, ముస్లిం మైనార్టీలు ఎవరైనా ఎదుగుతారంటే వారి మీద కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేయడం అంత తప్ప ఏదైనా ఒక్క రూపాయి ఏ మసీదు కన్నా ఇచ్చారా చెప్పండి చేతులెత్తి. ఏ మసీదు కన్నా ఒక రూపాయి డబ్బులు ఇచ్చారా? ఏ షాదీ మహల్ నిర్మాణం చేశారా? ఏ ప్రహారీ గోడన కట్టారా? ఎక్కడ కూడా లేదు. మైనార్టీల పక్షపాతి అని చెప్పుకునే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్న మైనార్టీల ద్రోహి అని చెప్పొచ్చు తప్ప మైనార్టీల పక్షపాతి చంద్రబాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి గతంలో ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ 4.5 సంవత్సరాల కాలంలో ముస్లిం మైనార్టీ సోదరులకు ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా రాకోకుండా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి మనం అందరూ కూడా సమిష్టిగా మనం అందరూ కూడా ఏకమై ఏ విధంగా అయితే గతంలో మనం చూసాం, కర్ణాటకలో ఎన్నికలు జరిగితే ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఒక మంచి పార్టీని గెలిపించి ముస్లింల ఏదంతా మనం ఆ యొక్క ఐక్యత చాటాలని చెప్పి కర్ణాటకలో ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఒకే పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధికారం చేపట్టిన విషయాన్ని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా అక్కడ చేశామో ఈ రాష్ట్రంలో మన రాష్ట్రంలో కూడా ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఏకమవుతాం. మనం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రాబో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుంటే మైనార్టీల అభివృద్ధి సంక్షేమం జరుగుతుందని చెప్పే విషయాన్ని మీకు అందరూ నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలంటే మన రాయదుర్గం నియోజకవర్గంలో మన కాలవ శ్రీనివాస అన్న గారికి పెద్ద ఎత్తున మైనార్టీ సోదరులు అండగా ఉండి ఆయన పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇక మైనార్టీ సోదరుల యొక్క అభివృద్ధి ఏ విధంగా అడ్డుకున్నారో చాలా చెప్ప.